హాయ్ అండి, నమస్తే. Welcome back to Saachiతో కబుర్లు. ఈరోజు వీడియోలో మంచి స్మోకీ ఫ్లేవర్తో తందూరి చికెన్ని ఇంట్లోనే ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. అది కూడా వితౌట్ ఓవెన్. ఈ చికెన్ని రోస్ట్ చేయడం కోసం జస్ట్ 1 టేబుల్ స్పూన్ ఆయిల్ మాత్రమే వాడతాము. దాంతోపాటు కొద్దిగా బటర్, అంతే. ఎక్కువగా ఆయిల్ యూస్ చేయము. అలాగే ఈ చికెన్కి స్మోకీ ఫ్లేవర్ ఎలా రావాలో చూద్దాం. 100% చెప్తున్నానండి, మీ ఇంటికి ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ వచ్చినప్పుడు ఇలా కనుక చేసి పెడితే ఫిదా అయిపోతారంతే. ఇక లేట్ చేయకుండా జ్యూసీ జ్యూసీగా మరియు టెండర్గా ఉండే చికెన్ తందూరిని ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా నేను దీనికోసం 2 ఫుల్ ఎగ్స్ అండ్ ఒక డ్రమ్ స్టిక్ తీసుకున్నానండి. దాంట్లో 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఒక నిమ్మబద్ద పిండుకొని బాగా 2-3 మినిట్స్ మసాజ్ చేస్తూ పట్టించాలండి. దీన్ని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. ఇంతలోపు దీన్ని మ్యారినేట్ చేయటానికి మసాలాలని సిద్ధం చేసుకుందాం. దీనికి గడ్డ పెరుగు వాడతామండి. గడ్డ పెరుగు దొరకనప్పుడు ఇలాగా పెరుగును తీసుకుని దాంట్లో ఉన్న వాటర్ని ఒక నీట్ క్లాత్లో వేసుకొని పెరుగు పిండేయాలి. ఒక 2 టేబుల్ స్పూన్ పెరుగు తీసుకోవాలండి. 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 2 టేబుల్ స్పూన్ కారం, పావు టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ తందూరి మసాలా, ఒక బద్ద నిమ్మరసం, చాట్ మసాలా కూడా వేసుకోవాలండి హాఫ్ టేబుల్ స్పూన్, 1 టేబుల్ స్పూన్ కస్తూరి మేతిని కూడా క్రష్ చేసుకుని దీంట్లోనే వేసుకోవాలి. నేను మర్చిపోయాను, తర్వాత వేస్తాను. దాన్ని బాగా మిక్స్ చేసుకోవాలండి. మసాలా అన్నీ కలిసే తర్వాత మనం ముందుగా పక్కన పెట్టుకున్న చికెన్ పీసెస్ తీసుకొని దానికి ఫుల్గా పట్టించాలండి. దీన్ని ఇప్పుడు ఫ్రీజర్లో పెట్టుకోవాలి 1 అవర్. అప్పుడే చికెన్ టెండర్గా తయారవుతుంది. లేదు టైం ఉందంటే ఒక 5 అవర్స్ బయటే ఉంచితే బాగుంటుంది. ఇప్పుడు ఒక మందపాటి కడాయి తీసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలండి. నూనె ఏమీ వేయనవసరం లేదు. మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న పీసెస్ని సర్దుకోవాలి. దాంట్లో ప్లేట్లో ఉన్న మసాలాని కూడా దాంట్లోనే వేసేసుకోవాలి.
మూత ఏం పెట్టనవసరం లేదండి, ఇలానే ఉడికించుకోవాలి. ఒక సైడ్ 20 మినిట్స్, ఇంకో సైడ్ 20 మినిట్స్ అట్లాగా తిప్పుకుంటూ ఉడికించుకోవాలి. దీనికి కొంచెం టైం పడుతుందండి, టైం ఎక్కువే పడుతుంది. ఓపికగా చేసుకోవాలి. నాకు మొత్తం 45 మినిట్స్ టు 50 మినిట్స్ పట్టిందండి ఇదంతా ప్రాసెస్ అంతా. ఈ స్టేజ్లో ఒక ఇంచ్ క్యూబ్ బటర్ వేసుకుంటానండి. బాగా అటు ఇటు తిప్పుకుంటూ వేయించుకోవాలి. ఇప్పుడు బొగ్గుతో కానీ, మనం ఇంట్లో కొబ్బరికాయ కొట్టుకుంటూ ఉంటాం కదండి, ఆ చిప్ప కానీ పొయ్యి మీద కాల్చి ఒక గిన్నెలో వేసేసుకొని దాని మీద కొంచెం నెయ్యి వేసినట్లయితే స్మోక్ వస్తుందండి. ఆ స్మోక్ అంతా పోయే వాటికి మూత పెట్టి ఉంచుకోవాలి. చూసారా, అలా వస్తుంది కదా. అలా రాకుండా ఉన్నప్పుడు మూత తీసేసి చూద్దాం. ఇప్పుడు అది తీసేసుకొని ఇంకా అయిపోయిందండి. ఇంకా 99% అయిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని దాని మీద ఒక్కొక్క పీస్ తీసుకొని కొంచెం లైట్గా కాల్చుకోవాలండి. ఒక 20 సెకండ్స్ అయితే సరిపోతుంది. ప్రతి ఒక్క పీస్ని నేను చూపించిన విధంగా అట్లా కాల్చాలి. పొయ్యి కూడా కొంచెం పాడవుతుందండి, కానీ టేస్ట్ కావాలంటే ఇవన్నీ తప్పవు. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి.